Rebecca జీవిత చరిత్రను గురించి ఈ వీడియోలో చూద్దాము. రిబ్కా ఎవరు, ఆమె జీవితం ద్వారా మనం ఏమి నేర్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుంటాము.
Visvasa virula cheritralu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
రిబ్కా దేవుని చిత్త ప్రకారంగా జీవించింది. ఆమె దేవుని ఇష్ట ప్రకారంగా నడిచింది. రిబ్కా మిక్కిలి చక్కనిది. ఆమె కన్యక అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యగు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టింది రిబ్కా. ఆమె సహోదరుడి పేరు లాబాను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును దీవించెను. అప్పుడు తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో ప్రమాణము చేయించుకొనెను. అబ్రహాము తన దాసునితో ఇలాగా ప్రమాణం చేయించుకుంటాడు: నేను ఎవరి మధ్యలో కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి వివాహం చేయకూడదు. నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి నా కుమారుడైన ఇస్సాకుకు భార్యను తెచ్చునట్టు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడైన యెహోవా ప్రమాణము చేయించెదన నేను. అందుకు ఆ దాసుడు, ఈ దేశమునకు ఆ స్త్రీ నా వెంట వచ్చుటకు ఇష్టపడని ఎడల ఇస్సాకును తీసుకొని అక్కడికి వెళ్ళాలా అని అడిగాను. అందుకు అబ్రహాము, నా కుమారుణ్ణి అక్కడికి తీసుకొని వెళ్ళకూడదు సుమి అని అంటాడు. అబ్రహాము, నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశం నుండి ఈ దేశం నిచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. అక్కడ నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చేదవు. ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నువ్వు ఈ ప్రమాణము నుండి విడుదల పొందెదవు. నా కుమారుణ్ణి మాత్రము అక్కడికి తీసుకొని వెళ్ళకూడదు అనేను. ఆ దాసుడు అలాగునని అబ్రహామునకు ప్రమాణము చేసెను. తన యజమానుని ఒంటెలను తీసుకొని శ్రేష్టమైన విధములగు వస్తువులను తీసుకొని పోయేను. ఆ దాసుడు నాహోరు పట్టణమునకు చేరేను. సాయంకాలమందు స్త్రీలు నీళ్లు పట్టుకొను వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్లు బావి వద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లననెను, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చు కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ళ యొద్ద నిలిచి ఉన్నాను. నేను ఎవరినైతే నీళ్లు అడుగుతానో వాళ్ళు నన్ను తాగుము. నీ ఒంటెలకు కానీ నీళ్లు పెట్టేదమని ఏ చిన్నది చెప్పునో ఆమె నీ సేవకుడైన ఇస్సాకుకు నువ్వు నియమించినదై ఉండును. అప్పుడు నువ్వు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొనేదను. అబ్రహాము దాసుడు తన యజమానుని కింద ఎంత నమ్మకస్తుడుగా ఉన్నాడో చూడండి. విలువలేని మనలను, ఎన్నిక లేని మనలను తన ప్రాణం పెట్టి రక్తం పెట్టి కొన్నాడు యేసయ్య. మనము కానీ మన యజమానుడైన యేసయ్య పాదాల కింద నమ్మకంగా ఉండాలి. అతడు మాటలాడుట చాలింపక ముందే రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చింది. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని పోయి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను తాగనిమ్మని అడిగాను. అందుకు రిబ్కా, అయ్యా తాగమని చెప్పి త్వరగా తన కడవలోని నీళ్ళిచ్చింది. మరియు ఆయనకు నీళ్ళిచ్చిన తర్వాత నీ ఒంటెలకు కాని నీళ్లు చేరిపోయుదునని చెప్పింది. ఒంటెలకు కాని రిబ్కా నీళ్లు పెట్టింది. ఆ దాసుడు యెహోవా ఈ కార్యము సఫలము చేసేనో లేదో అని ఊరుకుండేను. రిబ్కా ఇతరులకి సహాయకరంగా ఉంది. ఆమె దయ కలిగి మంచితనము కలిగి ఉంది. మనము కానీ ఈ విధముగా ఉండాలి. ఒంటెలు నీళ్లు తాగుట అయిన తర్వాత ఆ మనుషులు ఆమెకు కొంచెము బంగారమును 2 కడియములను ఇచ్చి, నువ్వు ఎవరి కుమార్తెవి, దయచేసి నాతో చెప్పుము, నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నాదా అని అడిగాను. అందుకు ఆమె, నేను నహోరుకు మిల్కా కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెననేను. మరియు ఆమె మా యొద్ద స్థలమును మేతయు ఉన్నది అనేను.
ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మొక్కి, అబ్రహామును నా యజమానుని దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానునికి కృపను తన సత్యమును చూప మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని ఇంటికి నన్ను నడిపించేననేను. అంతటా ఆ చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలన్నీ తన తల్లి ఇంటి వారికి తెలిపాను. రిబ్కా చేతిలో ఉన్న బంగారాన్ని చూసి ఆమె మాటలను విని రిబ్కా సహోదరుడైన లాబాను ఆ బావి దగ్గరున్న మనుషుల యొద్దకు పరిగెత్తుకొని వెళ్ళాను. ఆ మనుషుల యొద్దకు లాబాను వచ్చాను. లాబాను వాళ్ళతో, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము, ఇంటిలో ఒంటెలకు స్థలము సిద్ధపరిచేననేను. వాళ్ళు ఆహారం పెట్టగా, నేను అబ్రహాము దాసుడును, నేను వచ్చిన పనిని గురించి చెప్పిన తర్వాత భోజనము చేస్తాను అంటాడు.
యెహోవా అబ్రహామును బహుగా ఆశీర్వదించెననేను. అబ్రహాము తనతో చెప్పిన మాటలన్నీ వాళ్ళతో ఆ దాసుడు చెప్తాడు. కాబట్టి నా యజమానుని మీద మీరు దయను సత్యమును కనుపరిచిన ఎడల వద్దన్నా సరే అవునన్నా సరే నాకు చెప్పుడి, అప్పుడు నేను ఎట్టు పోవాలేనో అట్టు పోయేదనగా. లాబానును బెతూయేలును, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని కాని కాదని కాని చెప్పలేము. ఇదిగో రిబ్కా మీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము, యెహోవా సెలవిచ్చిన ప్రకారం మీ యజమానుని కుమారునికి భార్య అవునుగాక అని ఉత్తరమిచ్చిరి. అబ్రహాము దాసుడు వారి మాటలు విని సాష్టాంగ నమస్కారము చేశాను. ఈ రోజులలో ఎంతమంది దేవుని చిత్తానికి లోబడకుండా తల్లిదండ్రులకి వేదన కలిగించి
శరీరిచ్చలకి చోటిచ్చి దానికి లోబడి లస్ట్కి ప్రేమ అనే పదం పెట్టుకొని తన ఇష్టాన్ని నెరవేర్చుకొని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. జాగ్రత్త ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు.
యేసయ్య చిత్తానికి ఇష్టానికి నీ వివాహం విషయాన్ని అప్పగించుకో, అప్పుడు నీ జీవితం దీవెనకరంగా ఉంటుంది. రిబ్కాని వారు దీవించారు. రిబ్కా ఆమె పనికత్తులు లేచి ఒంటెలు నెక్కి ఆ మనుషుని వెంబడి వెళ్ళిరి. సాయంకాలమందున ఇస్సాకు పొలములో ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు కనులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కనులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవడని దాసుని అడగగా, అతడు ఇతడు నా యజమానుడు అని చెప్పాను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ వివరించి ఇస్సాకుతో చెప్పెను. అటు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య అయ్యెను. ఇస్సాకు రిబ్కాను ప్రేమించెను. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినేను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయ్యెను. రిబ్కా గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడెను. ఇలాగైతే నేను బ్రతకను అనుకొని యెహోవా యొద్దకు వెళ్ళెను. యెహోవా ఆమెతో ఇలా నేను కవల పిల్లలు నీ గర్భంలో ఉండేను. ఒక జనప్రదము కంటే ఒక జనప్రదము బలిష్టమై ఉండును. పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనేను. ఆమె కవల పిల్లలకు జన్మనిచ్చింది. పెద్దవాడు పేరు ఏశావు, చిన్నవాడు పేరు యాకోబు. రిబ్కా ఒక భార్యగా, తల్లిగా, సత్యదేవుణ్ణి ఆరాధికురాలుగా తన బాధ్యతలన్నిటినీ చక్కగా నెరవేర్చింది. రిబ్కా నుంచి మనం నేర్చుకోవాల్సింది తల్లిదండ్రుల మాటల ప్రకారంగా నడుచుకుంది, ఇతరులకి సహాయం చేసే గుణం కలిగి ఉంది, కష్టపడే తనం తాను తాను తగ్గించుకొని అణుకువతో ఉంది. మనము కానీ ఈ విధంగా ఉంటే మన జీవితాలు కానీ దీవెనకరంగా ఉంటాయి.
మీకు ఈ వీడియోలు ఉపయోగకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా అనేక మందికి ఈ వీడియోలు చేరుతాయి, వాళ్ళకి కానీ ఉపయోగకరంగా ఉంటాయి.